హలో అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చేసి పుచ్చకాయ అండి. పుచ్చకాయ కర్రీ అయితే చేస్తున్నాం అనమాట. పుచ్చకాయ కర్రీ ఏంటి అనుకుంటారా? నాకు కూడా ఫస్ట్లో తెలియదండి, తర్వాత అయితే తెలుసుకున్నాను పుచ్చకాయ కూర అని. ఈ పుచ్చకాయలు అయితే మా పొలంలో పండినాయి అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మొన్న మా మామయ్య వస్తూ తీసుకొచ్చారనమాట. పాలు మాకు మజ్జిగ తెస్తారు కదా, వాటితో పాటు కూరగాయలు కూడా పంపిస్తుంది మా అత్తయ్య అయితే. ఇదిగోండి మా పొలంలో పండినవి అనమాట. వీటిని వచ్చేసి వీళ్ళు లోయ అంటున్నారండి, వీళ్ళ భాషలో లోయ అంటారంట రాజస్థాన్లో. మనమేం పుచ్చకాయలు అంటాం కదా. ఇదిగోండి మా ఆయన అయితే కట్ చేసి ఇచ్చాడండి. ఇవాళ కూరగాయలు మా ఆయన కట్ చేసి ఇచ్చాడు. ఇదిగోండి చాలా చిన్న చిన్నగా అయితే కట్ చేశాడు చూడండి. వేటి వాటి సపరేట్గా చేశాడు. అలాగే చిన్నులపాయలు కూడా ఒలిచి పక్కన అయితే పెట్టేశాడు చూడండి. నేనైతే చాలా కొంచెం పెద్దవిగా కట్ చేస్తాను. ఏ కర్రీ కట్ చేయమన్నా కూడా చాలా చిన్నగా అయితే కట్ చేస్తారు. సరే అండి, ఇంకైతే మనమైతే వండుకుందాము, చూద్దాం కర్రీ ఎలా వండుతాను అనేది. నాకు మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నానండి. ఎట్లా తింటారు ఎలా వండిద్దో అని అయితే ఫస్ట్ అయితే భయపడ్డాను నేను. మా అత్తయ్య చేస్తుంటే ఏం కాదు బాగుంటుంది తిని చూడు అని చెప్పేసి మా అత్తయ్య అయితే నాకు చేసి పెట్టింది. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఫ్యాన్ అయిపోయానండి ఈ కూరకి. చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుండిద్ది. అన్నంలోకి బాగుండిద్ది, మళ్ళీ రోటీలోకి కూడా బాగుంటుంది అనమాట. అప్పటి నుంచి ఇంకా మా అత్తయ్య వండి పెట్టిన కాంచే తిన్నాను. ఈ మధ్య అయితే నేను కూడా చేయటం నేర్చుకున్నాను. మా అత్తయ్య పంపిస్తుంది కదా, ఇంకా మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను ఒకసారి ఎలా చేయాలో ఏందనేది. ఇప్పుడైతే చిన్నులపాయలు పక్కన పెట్టేసుకున్నాము, దంచుకొని వేసుకోవాలి. దీనిలో ఉల్లిపాయలు వేయరండి, చిన్న పెద్ద ఉల్లిపాయలు వేస్తే కొంచెం తీపి వచ్చిద్ది కూర. మామూలుగా వండితేనే బాగుంటుంది అనమాట. ఇదిగోండి జీరా అయితే వేసేసాను. ఇప్పుడు జీరా వేసిన తర్వాత మిర్చి వేసుకుంటున్నాను. చూడండి ఈ ప్రొసీజరు ఎవరన్నా ఎప్పుడైనా చేయకపోతే కనుక, ఒకవేళ మీకు దొరికితే కనుక ట్రై చేయండి అండి. కూర అయితే చాలా బాగుంటుందండి, నేను చెప్తున్నాను, నాకైతే బాగా నచ్చింది అనమాట. ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే ఏగినాయి, సిమ్లో పెట్టుకుందాము. కూర అంతా సిమ్లో పెడితేనే ఊడిపోయిద్దండి. చాలా టేస్ట్ బాగుంటుంది, ప్లస్ టైం కూడా తక్కువ పట్టిద్దండి, తొందరగానే ఉడికిపోయిద్ది. ఇది ఆయిల్లోనే మగ్గిపోయిద్ది అనమాట. కొంచెం రోటీలో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి వేసేసాను అనమాట. ఇప్పుడు సాల్ట్ అను పసుపు వేస్తున్నాను. సాల్ట్ పసుపు ఫస్ట్ వేసేసి మనం మూత పెట్టామంటే కనుక సాల్ట్ తగిలితే కూరకి ఏ కూర అయినా కూడా తొందరగా మగ్గిద్దంటండి. మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ ట్రిప్ అయితే. అప్పటి నుంచి మా అమ్మ చేస్తే నా కాడ నుంచి చూసి నేనైతే ఇట్లాగే చేయటం మొదలు పెట్టాను అనమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి అయితే నేర్చుకున్నాను. అంతకుముందు నాకు వంట అంతగా రాదు పర్ఫెక్ట్గా అనమాట. సో ఇప్పుడైతే బాగానే చేస్తున్నాను, నేర్చుకున్నాను. ఇదిగోండి ఈ సాల్ట్ అను పసుపు అయితే వేసేసాను. ఇక్కడ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే అదే ఒక 5 నిమిషాలకైతే మగ్గిపోయిద్ది అనమాట. చాలా ఈజీ ప్రొసీజర్ అండి. ఈ కూర తొందరగా అయిపోయిద్ది. అసలు కొంచెం టైం లేదు, ఎక్కడికన్నా వెళ్ళాలి ఈ కర్రీ చేసుకోవాలన్నప్పుడు ఈ కర్రీ అయితే ట్రై చేయండి. అది మగ్గిపోయేలోపు ఈలోపు మనమైతే చిన్నులపాయలు దంచేసుకుందాము.
యాక్చువల్గా రోల్ ఉంది కానండి, కొద్దిగా కదా మొత్తం రోల్కే పట్టేస్తాయి అని గ్లాసులో అయితే ఈ విధంగా దంచేస్తున్నాను. నాలాగా మీరు కూడా ఎంతమంది దంచేస్తారు నాకైతే వీడియో కింద కామెంట్ చేయండి. నేనైతే ఇట్లాగే దంచేస్తాను అనమాట, తొందరగా అయిపోయిద్దిలే అని చెప్పేసి గ్లాసులో చూడండి దంచేసేస్తున్నాను. చపాతీ కర్రే అనమాట మన ఆయుధం, ఇప్పుడు వంటింటి ఆయుధము. ఇదిగోండి దంచేసాను. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చేసింది అనేది చూసుకుందామండి ఒకసారి. ఇప్పుడు అయితే మూత తీసి చూద్దాము మగ్గిందో లేదా అనేసి. ఒక 5 నిమిషాలు అయిపోయింది కదా, ఇదిగోండి చూడండి ఆయిల్లోనే మగ్గిపోయింది, ఆయిల్ ఆవిరి కూడా తగిలింది కదా, అదిగోండి చూడండి. ఇంకా జస్ట్ ఒక 5 నిమిషాలు కూడా పట్టదండి ఇది ఉడకటానికి, చాలా తొందరగా అయిపోయిద్ది. ఇంకా ప్రొసీజర్ అయితే కర్రీ అయితే చాలా బాగుండిద్ది. చిన్నులపాయలు కొట్టేయడం వల్ల ఇంకా రుచి అయితే వచ్చిద్ది. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. ఇదిగోండి కారం వేస్తున్నాను. కారం తక్కువ వేయాలండి, ఎందుకంటే మా ఆయన తినడు కారం ఎక్కువ వేస్తే, చిన్నపిల్లాడిలాగా రొప్పుతాడనమాట, కళ్ళల్లో నీళ్ళు కూడా గారిపోతూ ఉంటాయి. ఇంకా ఎందుకులే అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నేనైతే ఇదిగోండి తక్కువ వేస్తున్నాను. నేను కూడా నాకైతే మా ఊర్లో ఉన్నప్పుడైతే స్పైసీగా తినడం అలవాటు, కానీ ఇక్కడికి వచ్చాక కొంచెం కారం తగ్గించే అలవాటు చేసుకున్నాను. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా అందరూ అట్టగే తింటారనమాట, అందుకని ఇదిగోండి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి అది మళ్ళీ కొంచెం ఎగిరిద్ది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయిద్దని ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అయిగోండి ఆ మాత్రం వేస్తే చాలండి. ఇంకైతే కూర అయితే ఎగిరిద్ది అనమాట. కొంచెం మూత పెట్టేసామంటే ఇంకా టైం అయిపోవచ్చిందండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. మీ ఊర్లో కనుక మీకు ఖచ్చితంగా ఇట్లాంటి కూర పుచ్చకాయలు దొరికితే మాత్రం ట్రై చేయండి. ఒకసారి అయితే మా అత్తయ్య తినే పుచ్చకాయతో కూడా చేసిందండి. ఇదిగోండి ఇప్పుడైతే దంచి పెట్టుకున్న చిన్నులపాయలు వేసానండి. చిన్నులపాయలు వేయటం వల్ల బాగుండిద్ది టేస్ట్ అయితే, ఇంకా చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అయితే ఎవరు కూడా చిన్నులపాయలు జీలకర్ర లేకపోతే అసలు కూర తినటానికి ఇష్టపడరు. వీళ్ళైతే అవి రెండు ఖచ్చితంగా యూజ్ చేస్తారనమాట. మా ఇంట్లో అవి రెండు ఖచ్చితంగా ఉండాల్సిందేను. ఇదిగోండి ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెడితే ఇంకో మగ్గిపోయిద్ది అనమాట కర్రీ అయితే. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయింది చూసారా, మొత్తం గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. ఇట్లానే ఉండాలండి, కొంచెం చపాతీలో కంటే ఈ మాత్రం ఉండాలి, ఇట్లా తింటేనే బాగుంటుంది అనమాట. మరీ అంత ఎగిరిపోయిన తర్వాత తింటే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడైతే స్టవ్ కట్టేశాను. ఇదిగోండి కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో. నాకైతే స్మెల్ బాగా వస్తుందండి. మరి మీకు వీడియోలో స్మెల్ వస్తుందా లేదా చూడండి. స్మెల్ వస్తే కామెంట్ చేయండి, ఓకేనా? రాజస్థాన్ నుంచి ఆంధ్ర వరకు స్మెల్ రావాలన్నమాట ఈ పుచ్చకాయ కూర, ఓకేనా? బాయ్.